కూరగాయలు ఏం లేదు, అన్నీ పోతున్నాయి.
ఎన్టీఆర్ కృషి భవన్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గోపీనాయక్ అన్న గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ఆదివాసులకు, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారికి అందరికీ ఈ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా కొమరం భీం గారికి నివాళులర్పిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు అందరికీ, కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆదివాసుల యొక్క ప్రమేయం ఎట్లా అంటే మన భారతదేశంలో సాంప్రదాయ సంస్కృతులకు ఆనాడు మహాభారతం, రామాయణంలో కూడా ప్రత్యేకమైనటువంటి పాత్ర ఉన్నటువంటి వారు. ఆనాటి నుండి, యుగ యుగాల నుండి వాళ్ళు మన భారతదేశానికి చేస్తున్నటువంటి అనేక సేవలు, కొండ గుహల్లో ఉన్నట్టే కానీ ఋషులకు, మునులకు అందుబాటులో ఉంటూ వారికి సేవ చేసుకుంటూ వారి సేవా కార్యక్రమాల్లో ఉన్నటువంటి వారే ఆదివాసులు. ఆ ఆదివాసుల యొక్క, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటడానికి ఉన్న ఆదివాసులకు మన పార్టీ నుండి ఎన్టీ రామారావు గారు గతంలో స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఎవరు గుర్తించనప్పుడు, రామారావు గారు దున్నేవాడిదే భూమి, తొక్కేవాడిదే రిక్షా అన్నప్పుడు మరీ పేదగా ఉన్న వాళ్ళు ఎవరంటే ఈ ఆదివాసులు, గిరిజనులు, హరిజనులు వీళ్ళే. అప్పుడు కానీ, ఆ చట్టం వచ్చినప్పుడు కానీ ప్రతి ఒక్కరి గుండెల్లో ధైర్యం తెలుగుదేశం పార్టీ. రామారావు గారు ఒక్క మాట అన్నాడు, దున్నేవాడిదే భూమి, తొక్కేవాడిదే రిక్షా. కష్టజీవులు ఎవరంటే వీళ్ళే ఉండే. ప్రతి ఒక్కరికి ఆ రోజులో చట్టం ప్రకారమే భూమి చెందింది. ప్రభుత్వంలో భాగస్వాములు ఉన్నారు. రాజకీయంగా అనేకమైనటువంటి మార్పులు వచ్చినాక ప్రతి తండాలు కానీ, గూడాలు కానీ గ్రామ పంచాయతీలుగా మారినాయి. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వన సంరక్షణ సమితులు, వనాన్ని, అడవులను ఏ విధంగా రక్షించుకోవాలి అనే ఒక గొప్ప ప్రోగ్రాం పెట్టి, తర్వాత కట్టలు కట్టడం, వరద కట్టలు, ఎప్పుడైతే వరద కట్టలు కట్టడం స్టార్ట్ చేసిండమో, తెలుగుదేశం పార్టీ నుండి ఈ ప్రోగ్రాంను వన సంరక్షణ సమితులు తీసుకున్నామో, అప్పుడు వ్యవసాయం అంటే ఏంది, వ్యవసాయం ఏ విధంగా చేయాలనేది ఆదివాసులకు పూర్తిగా అప్పుడు నీళ్లు నిలవడం కానీ, ఆ వరద కట్టల ద్వారా చాలా జాగాలలో చెరువులు, కుంటలు పుష్కలంగా ఉండడంతో వ్యవసాయం ఏ విధంగా చేయాలనేది ఆదివాసులకు అప్పటికి రామారావు పెట్టిన దాంతో భూమి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం ఏ విధంగా చేసుకోవాలనే మార్గం చూపించారు. కాబట్టి మనము ప్రజలలో ఉండాలి. తెలుగుదేశం పార్టీ అనుకొని ఆలోచన చేస్తున్నప్పుడు ప్రజా సమస్యలపై, ఇలాంటి ప్రోగ్రాంలపై ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి మనం ఏ కార్యక్రమాన్ని కానీ ఎక్కడ కానీ చేయడానికి ప్రయత్నం చేసి పార్టీ జెండాని అండగా పెట్టుకొని ముందుకు సాగాలని ఇక్కడ ఉన్నటువంటి అన్న అందరినీ పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.